ఓం. అందరికీ నమస్తే. ఈరోజు తెలుసుకుపోయే వేద మంత్రము ఓం ఋతం వోచే నమసా పృచ్యన్యమానస్తవాశసా జాతవేదో యధీదం త్వమస్య క్షయసి యద్య విశ్వం దివి యదు ద్రవిణం యత్ పృథివ్యాం. ఋగ్వేద మంత్రము భావము: ఓ జాతవేద, దివ్యలోకాలలో భూమండలంలో మరెక్కడెక్కడ సంపూర్ణ విజ్ఞాన ధనముందో దానికి నీవు నిధానమవు. సత్యబుద్ధితో నీకు వందనము చేస్తూ ఆ జ్ఞాన ఉపదేశాన్ని మీ నుండి పొందుదును. ఇది భావం. తర్వాత వివరణ చూడండి. జిజ్ఞాసువులు తప్పక వినయశీలురు కావాలని వేదశాస్త్రము ఆదేశము. అంటే ఎవరైతే జిజ్ఞాసు, జిజ్ఞాసు అంటే ఏంటి అంటే తత్వము తెలుసుకోవాలనేటటువంటి ఆసక్తి ఎవరికైతే ఉంటుందో అటువంటి వారిని జిజ్ఞాసు అంటారు. అటువంటి వ్యక్తి ఎలా ఉండాలి అని శాస్త్రం చెప్తుందంటే వినయశీలుడు కావాలి. ప్రశ్నోపనిషత్తు ఆరంభమును పరిశీలిస్తే దీనికి ఆధారం మనకు కనపడుతుంది. సుకేశుడు, సత్యకాముడు, అలాగే శౌర్యాయని, కౌసల్యుడు, భార్గవుడు, కబంది అను ఆరుగురు బ్రహ్మ జిజ్ఞాసువులు పరబ్రహ్మను అన్వేషిస్తూ పిప్పలాద మహర్షి వద్దకు సమిత్ పానయో భగవంతం పిప్పలాదముపసన్నాహ అనగా సమిధలను చేత ధరించి పిప్పలాద మహర్షి సన్నిధికి చేరుకొన్నారు అని అచట చెప్పబడింది. ఇక ప్రశ్నోపనిషత్తులో చూడండి, బ్రహ్మమును తెలుసుకోవాలనేటటువంటి జిజ్ఞాసువులు ఆ యొక్క మహర్షి దగ్గరికి ఒట్టి చేతులతో పోలే, ఆ యొక్క చేతులలో సమిధలను తీసుకొని మహర్షి దగ్గరికి వినయంగా వెళ్ళారు అని చెప్పబడింది. మరి ఇట్టి ప్రస్తావనయే చాందోగ్యోపనిషత్తులోని ఐదవ ప్రపాఠకంలో కూడా కనపడుతుంది. ఇక ఇదే విషయంగా చాందోగ్యోపనిషత్తులో కూడా మనం చూస్తున్నాం. ప్రాచీన కాలంలో కులపతులు మరియు మహాశ్రోత్రియులు అంటే వేద విద్వాంసులు అందరూ కలిసి ఆత్మ అనగా ఏమి, బ్రహ్మ అంటే ఏమి ఇత్యాది విషయాలను చర్చించుకొని స్వయం నిర్ణయము చేయజాలక ఉద్దాలక మరియు ఆరుని అను బ్రహ్మవేత్తలను ఆశ్రయించారు.
చూడండి, ఇక ప్రాచీన కాలంలో అందరూ కూడా అసలు ఆత్మ అంటే ఏంటి, బ్రహ్మ అంటే ఏంటి, ఈ యొక్క విషయాల గురించి బాగా వారు విచారించి బా ఆ విధంగా ఒక డెసిషన్కి వచ్చినాక కూడా ఆ నిర్ సరైనటువంటి నిర్ణయము చేయజాలక ఉద్దాలక మరియు ఆరుని అను బ్రహ్మవేత్తలను ఆశ్రయించారు. మరి వారిలో ఉద్దాలక మహర్షి, మేము ఈ ప్రశ్నలకు సమాధానము చెప్పజాలము. కేకయ దేశాధిపతియగు అశ్వపతి ఈ బ్రహ్మ విద్యలో నిష్ణాతుడు, కాబట్టి మనమంతా కూడా ఆయనను ఆశ్రయిద్దాము అని పలికి వారిని వెంటబెట్టుకొని ఆ రాజు వద్దకు కొనిపోయారు. రాజు ఆ బ్రహ్మవేత్తలకు ఆర్ఘ్యపాద్యాదులతో సత్కరించబోయాడు. కానీ బ్రహ్మవేత్తలు ఆ సత్కారాలను మృదువుగా నిరాకరించారు. రాజు కలత చెందాడు. అప్పుడు వారు తన మనసులో కలిగినటువంటి బ్రహ్మ జిజ్ఞాసను తెలిపి తమ సందేహాలను నివృత్తి చేయవలెనని కోరారు. రాజు సమ్మతించి మరునాడు రమ్మని పలికాడు ఆ బ్రహ్మవేత్తలను. చూడండి, ఇలా ఉపనిషత్తుల్లో ఒక కథ రూపకంగా మనకు ఋషులు ఎలా చెప్పారో చూడండి. అంటే బ్రహ్మవేత్తలు తర్వాత ఆ బ్రహ్మజ్ఞానం తెలుసుకునేటటువంటి వారు ఎలా ఉండాలి అనే విషయంగా ఈ మంత్రములో మనకు పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. దానికి చూడండి, ప్రశ్నోపనిషత్తులో ఇంకొకటి తెలియజేస్తా ఉంది. తేహ సమిత్పానయ పూర్వాహనే ప్రతిచక్రమిరే, అంటే మరునాడు ఉదయమే సమిత్పానులై రాజు వద్దకు వెళ్ళిరి. ఇదే విధంగా ముండకోపనిషత్తులో కూడా బ్రహ్మ జిజ్ఞాసువులు సమిత్పానులై గురువును ఆశ్రయించే విధానం చెప్పబడింది. ఈ కింద్రి మంత్రాన్ని చూడండి. తద్విజ్ఞానార్థం స గురువే గురుమేవాభవి గచ్చేత్ సమిత్పాని శ్రోత్రియం బ్రహ్మనిష్టం. ముండకోపనిషత్తులో ఈ విధంగా చెప్పబడింది. అంటే పరతత్వాన్ని తెలుసుకునేందుకు సమిత్పానులై, అంటే ఏమిటి పానులై అంటే చేత పట్టుకొని సమిధలను, సమిధలంటే తెలుసు కదా, అగ్నిలో వేసేటటువంటి చెక్కలు, అంటే మేడి, మోదుగ, మామిడి, ఇటువంటి సమిధలను చేత పట్టుకొని ఎవరు పరతత్వాన్ని బ్రహ్మమును తెలుసుకోవాలనేటటువంటి జిజ్ఞాసులు, వేదవేత్త మరియు బ్రహ్మనిష్ఠుడు అయినటువంటి గురువు సన్నిధికి వెళ్ళాలి. సమిత్పానిగా ఎందుకు వెళ్ళాలి? సమిధ శ్రద్ధకు చిహ్నం.
ఈ యొక్క సమిధ అనేది మన యొక్క మనలో ఉన్నటువంటి ఆ శ్రద్ధ అనే దానికి అది ఒక చిహ్నంగా పనిచేస్తుంది. దానిని చేత ధరించడము ద్వారా బ్రహ్మ విద్య యందు అతనికి కల శ్రద్ధ తెలియబడుతుంది. బ్రహ్మ విద్య యందు శ్రద్ధాహీనుడికి దానిని బోధించరాదని శాస్త్రవచనం. చూడండి, ఎవరికి పడితే వాళ్లకు బ్రహ్మ విద్యను బోధించకూడదని కూడా శాస్త్రం చెప్తుంది. శ్రద్ధ కలిగిన వాడికి బోధించాలంట. శ్రద్ధ లేని వాడిని కూర్చోబెట్టుకొని బోధించితే అది ఉపయోగం లేదు, అట్లా బోధించకూడదు కూడా. కాబట్టి ఈ జ్ఞానము, తత్వజ్ఞానం ఎవనికి బోధించాలి? శ్రద్ధావంతునికి బోధించాలి. అది ఇక్కడ మనకు శాస్త్రము చెప్తుంది. కావున అందుకే మంత్రము యొక్క ప్రథమార్థములో ఋతం వోచే నమ సా పృచ్ఛంచమానః అనగా జిజ్ఞాసతో మరియు సత్యమైనటువంటి బుద్ధితో అర్థిస్తూ ఉన్నాను అని స్పష్టంగా నిర్దేశించబడింది. ఉపేక్షతో నిరాసక్తతో ప్రశ్నించేవాడు జిజ్ఞాసువు కాదు. చూడండి, ఇక్కడ చాలా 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 ఇంపార్టెంట్ అయినటువంటి మంత్రం ఇది. ఇక్కడ జిజ్ఞాసు అంటే ఎవరు అనేటటువంటిది స్పష్టంగా తెలియజేయబడుతుంది. ఉపేక్షతో అలాగే నిరాసక్తతతో ప్రశ్నించేవాడు జిజ్ఞాసువు కాదు. వానికి ఆసక్తి ఉండదు, ఊరికే ప్రశ్న వేస్తాడు. నిజంగా వానికి ఆరాటముతో తెలుసుకోవాలనే కోరికతో ప్రశ్న అడగడు, ఊరికే ప్రశ్న వేస్తాడు నిరాసక్తతతో. అటువంటి వాడు జిజ్ఞాసువే కాదు. ఉపేక్షాభావంతో ఉంటాడు, వానికి దీని మీద ఇంట్రెస్టే ఉండదు, ఊరికేదో వస్తుంటాడన్నమాట, అట్లా అట్లా ఉంటాడు అంతే పైన పైన. అటువంటి వాడు కూడా జిజ్ఞాసు కాదు. చూడండి, అతడు వితండ తర్కవాదము చేసేవాడవుతాడు. అతను ఊరికి వితండవాదం చేస్తుంటాడు, తర్కవాదం అనవసరంగా. తద్వారా తాను వాదములో విజయుడు కావాలని తలంచేవాడవుతాడు. మళ్ళీ ఏంటి, ఆ యొక్క వాదములో నేనే గెలిచాలని కోరతాడు వితండవాదం చేసి కూడా. నమ సేదుప సీదత అని ఋగ్వేదంలో ఉంది. నమస్కారము చేత జిజ్ఞాసువు కమ్మని ఋగ్వేద వచనానుసారం. అంటే నీవు జిజ్ఞాసు కావాలనుకునేవాడివి నమస్కారము చేత జిజ్ఞాసు కావాలి అంటే నీలో అంత వినయ విధేయతలు ఉండాలి. నమస్కారం అంటే ఏంటి? నీవు వినయ విధేయతలు కలవాడవు అని వ్యక్తీకరించడం నమస్కారం చేయడం అంటే.
ఆ నమస్కారం చేశావు ఎవరికైనా అంటే ఏమిటి? నిన్ను నీవు అవతల వానికి చెప్పుకుంటున్నావు, నాలో ఈ వినయ విధేయతలు ఉన్నాయి అని తెలియజేయడమే నమస్కారం యొక్క గొప్ప. కాబట్టి ఇక్కడ నమస్కారము చేత నీవు జిజ్ఞాసువు కమ్ము అని ఋగ్వేదంలో తెలియజేయబడింది. నిజంగా నీవు బ్రహ్మజ్ఞానము జిజ్ఞాసు అయితే వినీతుడవై అర్థించు. వినీతుడవు అంటే వినయము కలవాడవై అర్థించు. అంతేకాదు, బ్రహ్మజ్ఞానార్థకంగా ఎవరిని ఆశ్రయించదలిచావో అతడిని పరీక్షించియే ఆశ్రయించు. తర్వాత నీలో ఏముండాలి? నెక్స్ట్ నీవు ఏదైతే ఈ బ్రహ్మజ్ఞానం తెలుసుకోవాలనుకుంటున్నావో ఆ యొక్క గురువు దగ్గరికి పోయేటప్పుడు ఆ గురువును కూడా నువ్వు పరీక్షించు. నిజంగా ఆ గురువులో బ్రహ్మజ్ఞానము చెప్పేటటువంటి యోగ్యతలు ఉన్నాయా, ఆ అర్హత ఉందా, ఆ సామర్థ్యం ఉందా, ఆ శక్తి ఉందా పరీక్షించాలి. ఎవరినంటే వారిని ఆశ్రయించవద్దు. లోకంలో మనుషులందరూ అట్లనే అనుకుంటున్నారు, బ్రహ్మజ్ఞానం వారికి ఉందని వారిని ఎవరినంటే వాళ్ళని ఆశ్రయిస్తున్నారు. అలా ఆశ్రయించవద్దు. మీ ఉపదేశముతో దీనిని అంతను దీనినంతను పొందుదునా అని ఈ మంత్రమే జిజ్ఞాసువును హెచ్చరిస్తుంది. మరి వేదము ఈ విధంగా ఎందుకు హెచ్చరించిందో గ్రహించడం అంత కష్టమేమీ కాదు. అజ్ఞాని బ్రహ్మ విద్యను ఏమి బోధించగలడు? అందుకే ముండకోపనిషత్తు బ్రహ్మజ్ఞాన బోధకుడు శ్రోత్రియ అనగా వేదవేత్త కావాలని నిర్దేశించింది. ఇక ఉపనిషత్తుల్లో ఈ యొక్క బ్రహ్మజ్ఞానము బోధించేటటువంటి వాడు శ్రోత్రియుడు కావాలి. అంటే ఏంటి? వేదవేత్త, వేదములను బాగా తెలుసుకున్నవాడై ఉండాలి. అటువంటి వాడు నీకు బ్రహ్మజ్ఞానం బోధిస్తాడు. అంతేగాని ఈ లౌకికంగా మనం పౌరాణికులు ఉన్నారు, వీళ్ళకి అసలు వేదమే తెలియదు. వాళ్ళు వేదమనే పదాలు ఎక్కడ ఉపయోగిస్తారు చెప్పండి? అలా వేదమే వాళ్ళకు తెలియనప్పుడు వాళ్ళు బ్రహ్మజ్ఞానాన్ని ఎట్లా బోధిస్తారు? కాబట్టి ఆ యొక్క వేదవేత్త అంటే బాగా బ్రహ్మజ్ఞానం తెలుసుకున్నవాడు అతను బోధిస్తాడు అని ముండకోపనిషత్తులో తెలియజేయడం జరిగింది. మరి ఒక మనిషికి ఏ పని అయినా చేయగల క్రియాత్మకమైనటువంటి జ్ఞానం ఉండవచ్చు. అతడు ఇతరులకు బోధింపగల నైపుణ్యము కలిగి ఉండే అవకాశము ఉండకపోవచ్చు. చూడండి, క్రియ చేసేటటువంటి జ్ఞానం ఉంటుంది, కానీ బోధించేటటువంటి వాడు అందరూ చేయలేరు. అది ఆ పని అందరూ చేయలేకపోవచ్చు, చేయలేరు కూడా. ఆ పనేమో చేస్తాడు కానీ బోధించలేడు. కాబట్టి అతడు ఆచార్యుడు కాలేడు. బోధించలేని వాడు ఆచార్యుడు కాలేడు. కూర్చొని అతనిలో సామర్థ్యం ఉంటుంది, జ్ఞానం ఉంటుంది, క్రియ చేసేటటువంటి శక్తి ఉంటుంది, కానీ బోధించలేడు. కాబట్టి అటువంటి వ్యక్తి ఆచార్యుడు కాలేడు. మరొకటికి ఎంతో పుస్తకమైన జ్ఞానం ఉండవచ్చు, కానీ ఆ జ్ఞానాన్ని క్రియాత్మకంగా ప్రయోగించే ప్రయత్నము ఎన్నడూ అతడు చేసి ఉండడు. ఊరికే పుస్తకాలు బాగా చదువుతాడు, జ్ఞానం ఉంటుంది, పుస్తక జ్ఞానం ఉంటానే అతను క్రియ చేయలేడు. ఇప్పుడు ఒక సమాజము నడపాలంటే అతనిలో ఆ క్రియ చేసేటటువంటి శక్తి ఉండాల. ఊరికే జ్ఞానం ఉంటానే క్రియ జరగదు, క్రియా సామర్థ్యం కూడా ఉండాల. కాబట్టి అతడు కూడా ఆచార్యుడు కాగల యోగ్యత కలిగి ఉండడు. చూడండి, ఇక్కడ ఒక ఆచార్యునికి జ్ఞానం ఉండాలి, క్రియా సామర్థ్యము రెండూ ఉండాలి. కావున గ్రంథ విజ్ఞానము మరియు దాని అనుష్ఠానము రెండూ కూడా సమానంగా ఎవరు కలిగి ఉంటారో అతడు గురుత్వాన్ని లేదా ఆచార్యత్వాన్ని వహించే యోగ్యుడు కాగలడు. బ్రహ్మవేత్త అయినటువంటి గురువు శిష్యుణ్ణి ముందుగా బ్రహ్మ విద్యా సంపన్నుడిగా చేస్తాడు. అందుకే మంత్రము యొక్క ద్వితీయార్థములో గురువు బ్రహ్మజ్ఞాన నేతృత్వము స్థాపించబడింది. చూడండి, ఈ విధంగా ఒక బ్రహ్మవేత్త అయినటువంటి గురువు ఆ శిష్యుణ్ణి బ్రహ్మ విద్యా సంపన్నుడిగా చేస్తాడంట. అందరూ చేయలేరు ఆ పని. కాబట్టి ఈ మంత్రంలో మనకు పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే, ఒక జిజ్ఞాసువు వినయం కలవాడై ఉండాలి. ఆ జిజ్ఞాసువు గురువును కూడా బాగా పరీక్షించి మంచి బ్రహ్మవేత్త వేదవేత్త అయినటువంటి గురువును ఆశ్రయించాలి అని ఈ మంత్రంలో మనకు పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. ఓం.